చందుర్తి మండలం రెడ్డి సంఘం ఏకగ్రీవ ఎన్నిక మంగళవారం రోజున మండల రెడ్డి సంఘం సభ్యుల సమక్షంలో జరిగింది. చందుర్తి మండల రెడ్డి సంఘం అధ్యక్షులుగా మండలంలోని మూడపల్లి గ్రామానికి చెందిన బద్దం తిరుమల రెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షులుగా దూది శ్రీనివాసరెడ్డి, దారం బాలరెడ్డి, ఉపాధ్యక్షులుగా కూతురు మహేందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శిగా పూడి ప్రశాంత్ రెడ్డిను మండల సంఘం సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు బద్దం తిరుమల రెడ్డి మాట్లాడుతూ మండల సంఘ అభివృద్ధికి అహర్నిశలు తమ వంతు కృషి చేస్తారని, తన ఎన్నికలకు సహకరించిన మండల రెడ్డి సంఘం నాయకులకు, సభ్యులందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజన్న సిరిసిల్ల జిల్లా రెడ్డి సంఘం నాయకులు, సభ్యులు, మండల సంఘం సభ్యులు బాణాల మల్లారెడ్డి, అంచె శ్రీహర్ రెడ్డి, హనుమంత్ రెడ్డి, ఎల్లాల తిరుపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జై రెడ్డి, జై రెడ్డి, రెడ్డి ఐక్యత, రెడ్డి ఐక్యత, జై రెడ్డి, జై రెడ్డి, రెడ్డి ఐక్యత. ఈరోజు చందుర్తి మండలంలోని అన్ని గ్రామాల రెడ్డి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు చందుర్తి మండల రెడ్డి కమిటీ ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులుగా సోదరుడు తిరుమల రెడ్డి, గౌరవ అధ్యక్షులుగా దూది శ్రీనివాసరెడ్డి, దారం బాలరెడ్డి, ప్రధాన కార్యదర్శిగా పూడూరి ప్రశాంత్ రెడ్డిలను ఎన్నుకోవడం, అలాగే మిగతా కార్యవర్గాన్ని కూడా ఎన్నుకోవడం జరిగింది. వీరందరికీ మా యొక్క శుభాకాంక్షలు.
చందుర్తి మండలంలోని అన్ని గ్రామాల నుంచి వచ్చిన రెడ్డి సోదరులందరికీ నా ధన్యవాదాలు. మా కొత్తగా ఎన్నికైన కమిటీ తరఫున రెడ్ల హక్కుల గురించి, రెడ్ల సమస్యల గురించి ఏదైనా మేము తక్షణమే స్పందిస్తాం. రెడ్ల హక్కులను, వాళ్ళ సమస్యల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాం, పరిష్కారం దిశగా. సో ప్రభుత్వానికి కూడా ఏదైనా సమస్యలు ఉంటే విన్నవిస్తాం. దీనికి సహకరించిన రెడ్డి సోదరులందరికీ ధన్యవాదాలు.
ఈరోజు చందుర్తి మండల రెడ్డి సంఘం యొక్క కార్యవర్గాన్ని గౌరవ రెడ్డి సంఘం మండల గ్రామాల నుంచి వచ్చిన అధ్యక్షులు, కార్యదర్శుల సమక్షంలో అధ్యక్షునిగా మూడపల్లి చెందిన బద్దం తిరుమల రెడ్డి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మరియు నన్ను గౌరవ అధ్యక్షులుగా, దారం బాలరెడ్డి గారిని గౌరవ అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా మన నర్సింగపూర్ పూడూరు ప్రశాంత్ రెడ్డి గారిని గౌరవ సభ్యులందరూ కలిసి ఎన్నుకున్నారు. మమ్మల్ని ఎన్నుకున్నందుకు గౌరవ రెడ్డి సంఘ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు నన్ను చందుర్తి మండల రెడ్డి సంఘం అధ్యక్షులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అందరికీ ధన్యవాదాలు.